రాజన్న ధర్మ పాలన ఏమైతే నేడు, ఏమైతే నేడు, ఆనాటి రామరాజ్యం ఎచ్చటుందే చూడు. మన రాజన్న ధర్మ పాలన ఏమైతే నేడు. అటువంటి అభిమాన నాయకుడు ఎవరంటే, అటువంటి అభిమాన నాయకుడు ఎవరంటే, అనునిత్యం పథకాలే అందించిన దాతండి, ప్రతి ఇంట కొడుకల్లే జీవించిన నేతండి, పేదోళ్ళ హృదయాలు తనలాగా గెలిచేనా? అమ్మలారా అయ్యలారా మీరే చెప్పండి, మన అండదండగా ఎవరున్నారో ఓసారి చూడండి. ఉచితంగా ఖరీదు వైద్యం, ఆరోగ్యశ్రీ పథకం, ఆరోగ్యశ్రీ పథకం, అందరికెందుకు అందకుండా ఉంది? ఏమిటి పరిణామం? ఏమిటి పరిణామం? స్వర్గధామమై విరాజిల్లిన పచ్చని పల్లె, మన పచ్చని పల్లె, అతుకు గతుకుల బతుకులతోటి వెలవెలబోయే, వెలవెలబోయే. అభివృద్ధి కోసం ఏనాడైనా పనిచేసిందా?
జోహార్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు.
జోహార్, జోహార్.
జోహార్ డాక్టర్ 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 వైఎస్ రాజశేఖర రెడ్డి గారు.
జోహార్, జోహార్.
బోల్. ఈరోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి జన్మదిన 75వ జన్మదినము. ఆదోని పట్టణ ప్రజలు, మళ్ళా పల్లెటూరు ప్రజలకి రాజశేఖర రెడ్డి జయంతి సందర్భంగా శుభాకాంక్షలు. రాబోయే రోజుల్లో కేంద్ర ప్రభుత్వంలోనూ ఇటు రాష్ట్ర ప్రభుత్వం కూడా కాంగ్రెస్ పార్టీ విజయడంకా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ధన్యవాదాలు కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రీనిత్ రాయల్, ఎన్ఎస్యుఐ రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు మన డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, మన స్వర్గీయ ముఖ్యమంత్రి గారు ఈరోజు 75వ జయంతి సందర్భంగా మనం ఈరోజు ఇక్కడ వేడుకలు జరుపుకుంటున్నాము. మరియు గవర్నమెంట్ ఆసుపత్రిలో ప్రతి ఒక్క వ్యక్తులకి మనము బన్స్ డొనేట్ చేయబోతున్నాము, పండ్లు, జ్యూస్ డొనేట్ చేయబోతున్నాము. రాజశేఖర రెడ్డి గారు అంటే కేవలం బడుగు బలహీన వర్గాల కోసం పుట్టిన వ్యక్తి, ప్రజల కోసం పుట్టిన వ్యక్తి. ఆయన కొన్ని వందలాది కిలోమీటర్లు పాదయాత్ర చేసి ప్రజల కోసం, ప్రజల నాడి తెలుసుకున్న వ్యక్తి కేవలం డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి మాత్రమే. ప్రజల కోసం పరిపాలిస్తూ, ప్రజల కోసం ఆలోచిస్తూ, మరియు ఎంతో మందికి విద్యని, వైద్యంని డొనేట్ చేసింది కేవలం రాజశేఖర రెడ్డి మాత్రమే. ఉచిత విద్య తీసుకొచ్చింది కేవలం డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి మాత్రమే. ఎంతో మంది ఇంజనీర్లు తయారయ్యారంటే, ఎంతో మంది డాక్టర్లు తయారంటే కేవలం డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి. ఉచితంగా విద్య అందించింది డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి. ఇండియాలో ఎక్కడే కానీ ఫ్రీ హాస్పిటాలిటీ ఎక్కడ కలిగించలేదు. ఆరోగ్యశ్రీని పథకాన్ని తీసుకొచ్చింది రాజశేఖర రెడ్డి గారు మాత్రమే. అంబులెన్స్ తీసుకొచ్చింది రాజశేఖర రెడ్డి మాత్రమే. ప్రతి ఒక్క పథకం ప్రజల గురించి ప్రతి ఒక్కటి మంచి జరుగుతుందంటే కేవలం ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము కాంగ్రెస్ పార్టీ గురించి చెప్పుకోవాల్సిన విధం ఎన్నో సిచ్యువేషన్లో ఉంది. ఈసారి కంపల్సరీగా నేషనల్లో గవర్నమెంట్ ఫామ్ చేయబోతున్నాము. మరియు మన రాష్ట్రంలో షర్మిలమ్మ గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు. వీరందరికీ ప్రజలందరూ ఆ కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించాల్సిందిగా కోరుతున్నాము. ఇట్లు శ్రీనిధి రాయల్, NSUI state secretary.